Jio free ఫోన్లపై షాకింగ్ న్యూస్. 1500 రూపాయలు డిపాజిట్గా చెల్లించి 3 ఏళ్ల పాటు జియో ఫ్రీ ఫోన్ను వాడుకుందామని ఆశపడుతున్నారా? బుకింగ్స్ ఎప్పుడు మొదలవుతాయని ఎదురు చూస్తున్నారా? అయితే ఇది నిజంగా మీకు షాకింగ్ న్యూసే. కర్లో దునియా ముట్టీమే అంటూ రిలయన్స్ ఫోన్లు కొద్ది సంవత్సరాల క్రితం సంచలనం రేపిన సంగతి తెలిసిందే. గత సంవత్సరం ప్రవేశపెట్టిన జియో దెబ్బకు మొబైల్ డేటా వాడకంలో 150వ స్థానంలో ఉన్న భారత్ ఏకంగా 1వ స్థానానికి ఎగబాకింది. అదే తరహాలో కొద్ది రోజుల క్రితం జియో ఫోన్లను ఫ్రీగా అందించనున్నామని ముఖేష్ అంబానీ సంచలన ప్రకటన చేశారు. ఈ ప్రకటనతో భారత్ టెలికాం రంగంలో కలకలం రేపారు. 1500 రూపాయలు డిపాజిట్ చేసి Reliance Jio feature phone సొంతం చేసుకుంటే 3 ఏళ్ల తర్వాత ఆ మొత్తాన్ని తిరిగి చెల్లిస్తామని ప్రకటించారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ ఫ్రీ ఫోన్ల విషయంలో రిలయన్స్ తాజాగా ఓ మెలికి పెట్టింది. 1500 రూపాయలతో ఫోన్ పొందిన వినియోగదారులు 3 ఏళ్ల పాటు ప్రతి నెలా రీఛార్జ్ చేసుకుంటేనే ఈ మొత్తాన్ని 3 ఏళ్ల తర్వాత వెనక్కి చెల్లిస్తారట. ఒకవేళ మధ్యలో రీఛార్జ్ చేసుకోకుంటే పూర్తి మొత్తం ఇవ్వబోమని రిలయన్స్ అధికారులు స్పష్టం చేసినట్లు హెచ్ఎస్బీసీ వెల్లడించింది. రిలయన్స్ సంస్థ సమావేశం వివరాలను హెచ్ఎస్బీసీ తాజాగా ఓ రిపోర్టులో ప్రచురించింది. జియో ఫోన్తో పాటే కేబుల్ ప్రసారాలను కూడా టీవీలో చూసే సౌకర్యాన్ని కల్పిస్తామని రిలయన్స్ వెల్లడించిన సంగతి తెలిసిందే. అయితే ఫోన్ కేబుల్తో పాటు టీవీ కనెక్ట్ అయి ఉన్నప్పుడు మాత్రమే టీవీలో ప్రసారాలను చూడవచ్చు. ఫోన్ను బయటకు తీసుకువెళితే టీవీలో ప్రసారాలు చూడలేం. దీంతో ఈ కేబుల్ ప్లాన్ పక్కాగా ఫెయిల్ అవుతుందని డిటిహెచ్ సంస్థలు భావిస్తున్నాయి. అంతేకాకుండా ఫోన్ ద్వారా కేబుల్ టీవీ కావాలంటే నెలకు 309 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంతకన్నా తక్కువకే సేవలందిస్తూ ఉండడంతో డిటిహెచ్ సంస్థలు ధీమాగానే ఉన్నాయి.